Welcome to Kanuka T V. రాష్ట్ర బీసీ సంఘాల పిలుపు మేరకి ధర్నాలో పాల్గొన్న బీసీ సంఘం నాయకులు. నాగర్ కర్నూలు జిల్లా మణుగూరు మండలం పొల్కంపల్లి గ్రామంలో బీసీ సంఘం నాయకులు మాట్లాడుతూ, తెలంగాణలో నిర్వహించిన సర్వే ప్రకారం బీసీ జనాభా యాభై ఆరు పాయింట్ మూడు శాతం ఉంది. రిజర్వేషన్ల విషయంలో మాత్రం బీసీలకి న్యాయం జరగడం లేదు. పదమూడు శాతం ఉన్న అగ్రవర్ణాలకి పది శాతం ఈడబ్ల్యూఎస్ ఇస్తారు. వాళ్ళలో కూడా పేదలు ఉన్నారు అంటారు. మరి బీసీల్లో పేదలు లేరా? మీటింగుల్లో జెండాలు మోయడానికి బీసీ బిడ్డలు కావాలి, ఫ్లెక్సీలు కట్టడానికి బీసీ కావాలి, ఊరేగింపులకి బీసీ కావాలి. కానీ అదే B C ward member, sarpanch, M P T C, జెడ్పీటీసీగా నిలబడితే మాత్రం మీకు నచ్చదు. ఎన్నికలపై స్టే పెట్టడం అంటే బీసీల నోట్లో ఉన్న ముద్దను లాక్కోవడమే. ప్రజాస్వామ్యంలో ఇది ఏ రకమైన న్యాయం? బీసీ సమాజాన్ని మళ్లీ వెనక్కి నెట్టడమే మేము స్పష్టంగా చెబుతున్నాం. బీసీ సమాజం ఇక మౌనంగా ఉండదు. మా వాటా, మా హక్కు దయ కాదు. మా ఇష్టం, మా గౌరవం, మా హక్కులు దక్కే వరకు పోరాటం ఆగదు. ప్రభుత్వం, ఎన్నికల కమిషన్ వెంటనే ఎన్నికల ప్రక్రియ కొనసాగించి బీసీలకి తగిన రిజర్వేషన్ ఇవ్వాలి. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఎంతమంది తెచ్చుకున్నారు, బీసీలు ఎస్సీలు ఎంతమంది తెచ్చుకున్నారు. ఇలాంటి సబ్సిడీలు అన్ని వాళ్ళు ఎత్తుకపోతున్నారు. వేల కేంద్ర ప్రభుత్వం ఇరవై వేల కోట్ల రూపాయలు పెడితే పదమూడు వేల కోట్ల రూపాయలు వాళ్ళే చూసుకున్నారు. ఈ పది శాతం ఉన్నోడు ఇవాళ మనం డెబ్బై శాతం ఉన్నోళ్ళము. మనమేంది, మనకు పదమూడు శాతమే, పదమూడు లక్షలే వచ్చినాయి. అంటే వీళ్ళు సగానికి సగం దోసుకపోతున్నారు. ఇవన్నీ ఈ బూటకప్పు ఈ మాటలన్నీ నమ్మకుండా మనం అందరం ఏకమై రాబోయే కాలాలలో మనకి అలా ఉద్యోగాలు చూడు, మొన్న నోటిఫికేషన్ ఇస్తే మన పిల్లలు ఎగ్జామ్ రాస్తే మార్కులు మనకు వస్తాయి గవర్నమెంట్ దిద్దినప్పుడు. అదే ఇంటర్వ్యూకి పోయినప్పుడు వాడు ఉంటాడు, ఆడ మార్కులు వేసేటప్పుడు వాడు క్వశ్చన్లు అడుగుతుంటాడు. ఆ క్వశ్చన్ల కాడికి పోయినప్పుడు మన పిల్లలకు తగ్గుతున్నాయి, వానికి పెరుగుతున్నాయి. అంటే ఇదంతా వాళ్ళు లోపలంగా డబ్బు ఇవాళ ఓ యాభై లక్షలు ఇస్తాడు వాడు ఐపీఎస్ కావాలంటే, మనం ఇయ్యలేము, వాడు మన రూపాయి ఇయ్యలేము. అందుకు ఐపీఎస్ వీళ్ళు ఎంతసేపు ఉన్నా మనం ఈ చట్టం పైన ఈ అధికారం మనకు రాక, ఈ అధికారం మధ్యలో వచ్చిందే, వాళ్ళు సృష్టించుకున్నది కాదు. మనం ఈ అధికారం మనం వచ్చినామనుకో ఈ రిజర్వేషన్లు పోతాయి, మనం అప్పుడు సృష్టిస్తాం. ఈ భూమి అనేది కూడా వాళ్ళు సృష్టించుకున్నది కాదు, ఒకప్పుడు మనదే.
రోడ్డు బ్లాక్ అయినట్టు అక్కడ పెట్టు, రోడ్ బ్లాక్ అయినట్టు.
ఈ పోలకంపల్లి గ్రామ ప్రజలకు నేను ఒక్కటే చెప్పినా, మన బీసీలు ఎవరేం చెప్పినా మంచి కోసం ఆయనకు తెలియకుండా సలహా సూచనలు ఇచ్చి అందరం ఏకతాటిగా నడిచి ఈ సమాజాన్ని మనం మార్పు కోరుదాం. ఈ పోల్కంపల్లి కూడా ఈ మండల్లో ఈ మండల్లో పోల్కంపల్లి ఆదర్శంగా నిలవాలని నేను మీ అందరికీ చేతులెక్కి దండం పెడుతున్నా. ఈ అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలకు, విద్యార్థులకు, యువతులకు, కళాకారులకు, మేధావులకు అందరికీ నమస్కరిస్తూ ముగిస్తున్నా.
పోల్కంపల్లి గ్రామం తరఫున మీడియా వాళ్లకు ధన్యవాదాలు. ఎందుకంటే ఇవాళ ఈ మీడియా ఉంటేనే మనకు ఏంది ఇవి ఈ రాష్ట్ర వ్యాప్తంగా మనకు సోషల్ మీడియానే మన ప్రచారం చేసేది. పెద్ద పెద్ద మీడియా అంతా పెద్దవాళ్ళ ప్రచారం కావాలంటే ఇలాంటి మన సోషల్ మీడియా ద్వారానే మనం ప్రచారం అవుతాం. కానీ ఇవాళ మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతున్నా ఇవాళ మన బీసీలు అరవై రెండు శాతం ఉంటారు, అరవై రెండు శాతం. కానీ ప్రభుత్వాలు నలభై రెండు శాతమే నెట్టిరు. అయినా మన బీసీలు ఆ నలభై రెండు శాతానికైనా ఇలా కట్టుబడి ఉన్నాం. అయినా ఆ నలభై రెండు శాతాన్ని రాకుండా ఇవాళ అన్ని పార్టీలు చేస్తున్నటువంటి కుట్ర, ఏ ఒక్క పార్టీ కాదు, ధనవంతులు అందరూ పార్టీలు. ఎంతసేపు ఉన్నా మనమే ఉండాలిరా, వాళ్ళు ఏడున్నారో వాళ్ళనే ఉండాలి. అంటే మనం ఇంకా ఎన్నాళ్ళు చూస్తాం. మన నాయనగారు మన తాతగారు వాళ్ళకి ఎట్టి చేసిర్రు, వాళ్ళు చెప్పినట్టు విన్నారు. ఇవాళ మనకు ఒక ఆయుధం వచ్చింది ఓటు అనేది. ఇవాళ వాళ్ళతోటి యుద్ధం చేయడానికి మనకు అవసరం లేదు. మనం వేసే ఓటుని మనం ఎవరినైతే మన బీసీలని ఎస్సీలని మైనార్టీలని నిలబెట్టుకుంటామో మన ఓటు వేసే చాలు, మనం ఎవరితోటి కొట్లాడ అవసరం లేదు, మనం పని కట్టుకొని తిరగవలసిన అవసరం లేదు. ఒకరికొకరు చెప్పుకొని ఇది చేయాలి. ఈ ప్రభుత్వాలు ఎంతసేపు ఉన్నా వాళ్ళకు అనుకూలమే. ఇప్పుడు అసెంబ్లీలో తీర్మానం చేసిర్రు, అన్ని పార్టీలు చేసినాయి. అన్ని పార్టీలు చేసినప్పుడు అన్ని పార్టీలు కూడా మన కేంద్రానికి పోవాలి కదా, ఎక్కడ మన మోడీ దగ్గరికి పార్లమెంట్కి పోవాలి కదా. పార్లమెంట్లో కూడా వీళ్ళందరూ పోయి అవసరం కూడా ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర అన్ని పార్టీలు కూర్చోవాలి కదా. ఆడికి ఎందుకు పోతలేరు? ఒక పార్టీ పోతే ఒక పార్టీ పోతలేదు. ఎందుకంటే అందరూ ఒకసారి పోతే అవుతుంది, ఇది కాకూడదు అనేది ఒకరిని ఒకరు గుంజుతురు కాలు బట్టి. ఇలాంటి బూటకపు నాటకపు మాటలు మానాలి. ఎందుకంటే పబ్లిక్ జనంలో ఊర్లలో చదువుకున్నారు విద్యార్థులు, ఇలా బీసీలు ఎస్సీలు కొంచెం లోక జ్ఞానం వచ్చింది. ఇవాళ వాళ్ళు మమ్మల్ని తయారు చేస్తున్నారు. మేము చదువుకోకుండా వచ్చు, కానీ వాళ్ళు చెప్పింది మేము వింటాం. మనం కూడా బీసీలో ఒక ఆలోచించాలి. ఒక చిన్న పిల్లాడు చెప్తే ఎందుకు వినాలి అనుకోకూడదు. వాడు ఒక్క పటేలు వచ్చి చెప్తే మనం వంద మంది వింటాం, మనోడు చెప్తే మనం వినాం. మన మీద మనకున్న ఈర్ష్యలు, ఈ ఈర్ష్యలు పోవాలి. మనం అందరం కలిసి కట్టు ఉండాలి. ఇవాళ సంపద మన బీసీలకు వచ్చే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం పెడుతున్న బడ్జెట్ ఇవాళ బుడ్డలు వచ్చినాయి.